ఏపీల కూటమి సర్కార్ ఇయాల ఇంకో పని ముంగటేసుకున్నది. చాలా ఏండ్ల నుంచి ఎదురు చూస్తున్న పట్టాలిచ్చే కార్యాన్ని ఇయాల మంత్రి నారా లోకేష్ అన్న మంగళగిరి నియోజకవర్గంలో షాల్ చేసిండు. మరి ఆడ లోకేష్ అన్న ఏం మాట్లాడిండు, మంగళగిరికి ఇంకా ఏం చేయబోతున్నాడు, పట్టాల పంపిణీ కార్యం ఎట్లా నడిచిందనే ముచ్చట్లన్నీ పురాగరుచుకున్నదప్ప. ఎన్నికలకు ముందుగాలిచ్చిన హామీని నెరవేర్చే కార్యాన్ని ముంగటేసుకున్నాడు మన లోకేష్ అన్న. ఇయాల మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిల మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం షాల్ చేసిండు. ముందుగల రాజమండ్రి గోవిందు సీతామాలక్ష్మి దంపతులకు ఉండవల్లిల మొదటి శాశ్వత ఇంటి పట్టాతో నట్టుగా చీర సారె పెట్టిండు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక పది నెలల్లనే మంగళగిరిల మొదటి పట్టా ఇచ్చినమని చెప్పిన లోకేష్ అన్న రాష్ట్రంలో జేసీబీ పాలన పోయి పేదలకు పట్టాలిచ్చే ప్రభుత్వం వచ్చిందని అన్నాడు.
దశాబ్దాలుగా పట్టాలు కావాలి మాకని ప్రజల కోరిక. కూటమి ప్రభుత్వం వచ్చిన మొదటి పది నెలల్లో మేము ఇచ్చిన హామీ
మేము ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. మంగళగిరి కోసం మొదలైన ప్రక్రియ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరికీ పనికొచ్చే విధంగా అయింది. సుమారుగా మొదటి విడతలో ఎనిమిది వేల మంది అప్లై చేస్తే దాంట్లో నాలుగు వేల రెండు వందల మంది మా మంగళగిరి.
మంగళగిరి నియోజకవర్గంలో అప్లై చేశారు. రేపటి నుంచి
రేపటి నుంచి సుమారుగా ఆరు రోజుల పాటు ప్రతి కుటుంబాన్ని నేను కలుస్తున్నా. ఏదైతే నేను హామీ ఇచ్చానో బట్టలు పెట్టి పసుపు కుంకాలతో నేను పట్టా ఇస్తాను, హామీ నిలబెట్టుకునే ప్రక్రియ రేపటి నుంచి ప్రారంభమవుతుంది.
నేను చెయ్యబోయే కార్యక్రమాన్ని చూసి రాష్ట్రమంతటా జనాలు అడుగుతారు, అంతటా కూడా ఇట్లనే చేస్తామని అన్నాడు. తొంభై ఒక్క వేల మెజారిటీ ఇచ్చి మంగళగిరి ప్రజలు పెద్ద బాధ్యత ఇచ్చిర్రు కాబట్టి మంగళగిరిని అన్ని తీర్ల అభివృద్ధి చేస్తానని చెప్పుకొచ్చిండు.
స్వచ్ఛ మంగళగిరి పేరుతో భారతదేశంలోని అన్ని కార్పొరేషన్లో స్వచ్ఛతలో మంగళగిరి నంబర్ వన్ నిలబడాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. అంతేకాకుండా పార్కులు కానివ్వండి, ప్లే గ్రౌండ్లు కానివ్వండి, రైతు బజార్లు కానివ్వండి, భూగర్భ డ్రైనేజ్, భూగర్భ వాటర్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ కూడా అందజేసడానికి ప్రాజెక్ట్ రెడీ అయింది. మే జూన్ మాసం నుంచి ఆ కార్యక్రమం కూడా మేము ప్రారంభించబోతున్నాం. దాంతో పాటు శ్మశానాల అభివృద్ధి కూడా కార్యక్రమంగా తీసుకున్నాం. ఆంధ్ర రాష్ట్రంలోనే మోడర్న్ రైతు బజార్ మంగళగిరి నియోజకవర్గాల్లో కట్టేదానికి ఆల్రెడీ ప్లాన్స్ అన్ని రెడీ చేసుకున్నాం. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభించబోతున్నాం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఆధునీకరణ చేసేదానికి కూడా అనేక డిజైన్స్ అన్ని ఇప్పుడు ఫైనలైజ్ కూడా మేము చేస్తాం జరిగింది. ఇక్కడ శ్రీనివాస్ అన్న ఉన్నారు, ఏపీఎస్ఎంఐడిసి చైర్మన్ గా ఆయన కూడా ఉన్నారు. మంగళగిరి ప్రజల కల వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి, అది కూడా మొన్న శాంక్షన్ చేయించుకుని కేబినెట్ లో ఇక దాన్ని కూడా త్వరలో శంకుస్థాపన అయిపోతున్నాం. కేవలం ఒక ప్రభుత్వ హాస్పిటల్ గా మేము అది భావించట్లేదు, ఒక మోడర్న్ హాస్పిటల్ గా ఏదైతే ఇతర దేశాల్లో ఒక బాంబేలోనో లేదంటే ఒక హైదరాబాద్ లో ఎట్లయితే మోడర్న్ హాస్పిటల్ చూస్తామో, జోనింగ్ ఎట్లా జరుగుతుందో అది మైండ్ లో పెట్టుకుని ఆ లేఅవుట్ల పైన దాదాపు ఒక ఐదారు సార్లు మేము కూర్చుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివ్యూ చేసుకుని కూడా చేస్తాం జరిగింది. సో ఇట్లా సుమారుగా ఒక యాభై కార్యక్రమాలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం కోసం ప్రత్యేకంగా చేస్తాం జరుగుతుంది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థల సామాజిక బాధ్యత నిధులను సుతం వాడుకొని మంగళగిరిని అన్ని రకాలుగా అభివృద్ధి చెయ్యనీకి ప్రణాళికలు సిద్ధంగున్నాయని చెప్పిండు. ఇగట్లనే సీఎం chandrababu విజన్ గురించి గిట్ల మాట్లాడకచ్చిండు.
విజనరీకి ప్రిజనరీకి చాలా తేడా ఉంటుంది. విజనరీకి ముందు చూపు ఉంటుంది. ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే మార్పులు ఏంటి, ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి, మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తుంది. ప్రజలందరూ ఒక విషయం గమనించాలి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాళి చేశారండి. ఈ రోజు IT రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్ లో చెప్పండి? హైదరాబాద్ లో మీరు చూస్తే ఒక ఐఎస్బి కానివ్వండి, IT కానివ్వండి, జినోమ్ వ్యాలీ కానివ్వండి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, ఇవన్నీ ఎవరండి రూపకర్త? chandrababu నాయుడు గారు. ఒక విజన్ తో ఏం చేశారు. ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, పరిపాలన ఒకే దగ్గర ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి. ప్రజల్ని ఇల్ని అనుసంధానం చేయాలి. అసలు నిరుపేదరికంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ నిరుపేదరికం నుంచి బయటకు ఎట్ట తీసుకురావాలి, దానికి అందరు భాగస్వామ్యం అవ్వాలి. ఇప్పుడు ప్రిజనరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి, ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది. ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు. అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు ధైర్యంగా. అది ఈ రోజు ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం.
సీఎం chandrababuకు రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చెయ్యాలనే దాని మీద విజన్ ఉన్నది. అదే జగన్ కు మాత్రం తప్పులు చేసిండు కాబట్టి ప్రిజన్ మీద అంటే జైలు మీద ఉన్నదని ఎడ్డిచ్చిండు. మొత్తానికైతే సందు దొరికితే చాలు పాత సీఎం జగనన్నను గట్టిగానే అరుచుకుంటున్నాడు లోకేష్ అన్న. చూడాలి మరి దీని మీద పంకపాటి నాయకులు ఏం చేస్తారో.